హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయారు. సంఘానికి హింస కలిగింది. యేసుప్రభువు నమ్ముకున్నందుకు అక్కడ యూదులు సంఘాన్ని హింసించడం, బాధ పెట్టడం, భయంకరంగా చెరసాల్లో వేయడం, అవసరమైతే చంపడం, కొట్టడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు, వెలివేయడాలు. అప్పుడు అందరు చెదిరిపోయారు. యేసుప్రభువును నమ్ముకున్న కారణంగా వాళ్ళు పుట్టిన ఊరును, పెరిగిన ఊరును వదిలేసి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారట. ఎందుకంటే వారికి రక్షణ కావాలి. ఏం కావాలా? రక్షణ కావాలా. వాళ్ళు చూడండి, వారికి రక్షణ విలువ తెలిసింది. దేన్నైనా వదులుకుంటారు కానీ వాళ్ళు యేసుప్రభును రక్షణను వదులుకోవడానికి వెనుకడుగు వేయలేదు. అంతం వరకు సహించిన వాడే రక్షించబడతాడు. ప్రభు వచ్చేంత వరకు నువ్వు ప్రభువును గట్టిగా పట్టుకొని ఉంటే ఆ రోజు నీదే. నువ్వు ఆయనతో కలుసుకుంటావు, ఆయనతో కలిసి జీవిస్తావు. కొంతకాలమే ఈ భూమి ఉండేది, ఈ భూమి ఉండేది కొంతకాలమే. ఆల్రెడీ దీనికి సంబంధించిన రాత రాయబడ్డది. ఇది కంప్లీట్గా అగ్నిచేత కాల్చివేయబడుతుంది. ఈవెన్ మనమున్న ఈ ప్రదేశం కూడా, కాల్చివేయబడుతుంది. ఎందుకంటే మనకు కొత్తది ఇస్తుంది. హల్లెలూయా. లోకానికి మాత్రం అది డేంజర్, మనకు మాత్రం అది బ్లెస్సింగ్. అంటే కొత్త భూమి వస్తుంది కాబట్టి. రెండవ వచనం.